JANAGALAM NEWS కి స్వాగతం.
గుంతకల్ పట్టణంలో కోర్టులో ఉండే ఒక లాయర్గా పనిచేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అ- అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా ఎన్నికైనందుకు హేమాద్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, అదేవిధంగా యాదవ స్టేట్ డైరెక్టరు ఆమ్లెట్ మస్తానన్న గారు, హేమబిందమ్మ మేడం గారు, పట్టణ అధ్యక్షులు బండారు ఆనంద్ గారు, అదేవిధంగా అంజన్న గారు, మస్తానప్పన్న గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటేశ్వర గారు, మా తమ్ముడు గుత్తించారు నారాయణ గారు, ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్న పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, పత్రికా విలేకరులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈరోజు ప్రతి వ్యక్తిని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు గమనించి మన రాష్ట్రంలోనే సుపరిపాలన అందించాలని, రాష్ట్రంలో ఎంతో ముఖ్యమంత్రులు ఎంతో జనమో ముఖ్యమంత్రి పరిపాలన చేసిన తరుణంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప పరిపాలన అందించాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ప్రజలు నమ్ముకున్నట్టు కూడా ఒక విజయమున్న నాయకుడు ముఖ్యమంత్రిగా కావాలని ఈరోజు ప్రజలు పూర్తి మెజారిటీగా ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాత కేవలం తొమ్మిది నెలల్లోనే రాష్ట్రానికి ఎలా పరిపాలన చేయాలని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మూమెంట్లో చెప్పినప్పుడు అందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించారు. ఏమంటే ఆయన ఒక విజయమున్న నాయకుడని, విజయమున్న నాయకుడు ముఖ్యమంత్రిగా అయితే రాష్ట్ర అభివృద్ధి అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి పూర్తి మద్దతు ప్రజలు ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం. గతంలో కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వైసీపీ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి ఒక పేరు ఏమొచ్చిందంటే ముఖ్యమంత్రిగా పరిపాలన చేయలే, ఒక రాష్ట్రానికి ఒక బిజినెస్ మ్యాన్గా పరిపాలన చేసింది వ్యక్తి. వైసీపీ ప్రభుత్వం ఒక రాష్ట్రానికి ఒక బిజినెస్ మ్యాన్గా, ముఖ్యమంత్రిగా పనిచేయలే, బిజినెస్ మ్యాన్గా పనిచేశారు. అందరికీ మనకి తెలుసు. ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత ఆ ముఖ్యమంత్రి కేవలం సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు అని చెప్పి ప్రజల్లో చెప్పుకుంటూ సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి ఆయన పరిపాలన చేసిన తర్వాత ప్రజలు కూడా అవన్నీ కూడా చూశారు. ఆ పరిపాలన ఎలా విధానం అనేది, ఇసుక విధానం కూడా మన రాష్ట్రానికి ఈరోజు ఒక కన్స్ట్రక్షన్ జరగాలంటే, ఒక బిల్డర్ మేస్త్రిగా పనిచేయాలంటే ఎంతో కష్టాలు పడిన గవర్నమెంట్లో, ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో ఎంతో కష్టాలు పడి వాళ్ళందరూ కూడా రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తే కూడా వాళ్ళకి ఇసుక దొరికలే. అది బిజినెస్ మ్యాన్ ఎవరు చేసింది? రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి బిజినెస్ చేశారు, అది ఇసుక బిజినెస్. తర్వాత మద్యపాన నిషేధం అని చెప్పి, మద్యపాన నిషేధ నిషేధం అని చెప్పి సొంతగా గవర్నమెంట్ షాపులు ఓపెన్ చేసి వాళ్ళే ఒక బిజినెస్గా చేశారు. చేసిన తర్వాత ప్రజలకి ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యేల గారికి మీరు వెళ్ళండి, జనంలోకి వెళ్ళండి, జరిగిన వెళ్ళండి అని చెప్పి ప్రజలకి వెళ్ళినప్పుడు సంక్షేమ పథకాలు మీ ఇంటికి అది వచ్చిందా ఇది వచ్చిందా అని చెప్పి చెప్పినప్పుడు ఎమ్మెల్యేలు పోయినప్పుడు ఏం చెప్పారు తెలుసా? మీరు సంక్షేమ పథకాలు ఇచ్చే ఇచ్చారు కానీ మా ఊర్లో రోడ్డు లేదు, సీసీ రోడ్డు లేదు, నీళ్ళు తాగేదానికి నీళ్ళు లేదని చెప్పి ఎమ్మెల్యేల గారికి దృష్టికి తీసుకొచ్చేవాళ్ళు. తీసుకొచ్చినప్పుడు తర్వాత కూడా అక్కడ కూడా గమనించలే. మళ్ళీ ఎలక్షన్కి ఎలక్షన్ ముందు మూడు నెలల అయిన తర్వాత ఒక సిద్ధం ప్రోగ్రాం కూడా ఆ ముఖ్యమంత్రి సిద్ధం ప్రోగ్రాం చేసినప్పుడు ఎమ్మెల్యేలకి ఏం కావాలా? ఆ ప్రోగ్రాం చేసినప్పుడు వాళ్ళు కూడా తండోపతండాలుగా వాళ్ళ కార్యకర్తలను అందరూ తీసుకొని పోయినప్పుడు అందరూ నాగే సిద్ధమా అన్నప్పుడు ఆ ఎమ్మెల్యే కూడా సిద్ధమా అని చెప్పాడు. తర్వాత వాళ్ళ కుర్చీ ఊడిపోతుందని ఎవరు గమనించలే, వాళ్ళ కుర్చీ ఊడిపోతుందని ఎవరు గమనించలే. ఎమ్మెల్యేలు కాదు అదే అదే మైకంలోనే ఆ ముఖ్యమంత్రి ఏమైతే మైకంలో ఉన్నాడో జన ఎమ్మెల్యేలు గారు కూడా అదే మైకంలో ఉండి ఖచ్చితంగా మనం సంక్షేమ పథకాలు ఇస్తాము, ఖచ్చితంగా గెలుస్తామనే వాళ్ళ ధీమాతో సిద్ధం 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 అని కనిపోయిన తర్వాత వాళ్ళ కుర్చీ ఊడిపోతుందని కూడా వాళ్ళకి గమనించలేకపోయారు. కానీ ప్రజలు మాత్రము అది గమనించారు. కేవలం ఇది అభివృద్ధి, సంక్షేమము ఒక పక్క అయితే అభివృద్ధి కూడా కావాలి, ఒక విజయమైన నాయకుడు కావాలని గమనించిన తర్వాత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికైనా వదులుతారా?
ఇప్పటికైనా వదులుతారా? ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇన్నన్ని తొమ్మిది నెలల్లోనే నేను సంక్షేమ పథకాలు చెప్పిన మాటగా ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా ఇచ్చిన తర్వాత ఇసుక విధానం కూడా ఫ్రీగా చేసి లిక్కర్ విధానంగా గవర్నమెంట్కి ఆదాయం వచ్చి ఆ ఆదాయంతోనే డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు కూడా వదిలే, నేను సంక్షేమ పథకాలు అది ఇచ్చినాను, ఇది ఇచ్చినాను, అది ఇచ్చినాను, ఇది ఇచ్చినాను అని అదే మైకంలో ఉన్నారు తప్పితే వేరే మార్గమే లేకుండా ఈరోజు వాళ్ళు ప్రతిపక్ష నాయకులు కూడా ఈరోజు చెప్పుకుంటున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గమని గమనిస్తున్నారు. జరిగిపోయే దినాల్లో అదే ముఖ్యమంత్రిగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చే వాళ్ళకి చేత కాదా? వాళ్ళకి అధికారం లేకపోయినా? ఎందుకంటే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో అంటే సంక్షేమ పథకాలతో అభివృద్ధి కాదు, అది వెనకబడిపోతుందని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి సంక్షేమ పథకాలకి ఎన్ని ఇవ్వాలో అని సంక్షేమ పథకాలు ఇవ్వాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు అటువంటి ప్రభుత్వంలో మనం అందరూ కూడా భాగస్వాములై ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ అందరూ కూడా మనం ఈరోజు భాగస్వామ్య గౌరవంగా ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన ప్రతి నాయకుడిని గౌరవించే తగ్గ తెలుగుదేశం పార్టీ ఈరోజు గమనిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి నాయకుడిని, ఒక ప్రతి వ్యక్తిని, ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని ఒక నాయకునిగా చూడాలని చెప్పి ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరిని గమనిస్తూ ప్రతి ఒక్క కష్టపడిన వ్యక్తికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక పదవులని అలంకరణ చేసి వాళ్ళ ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఉండే కార్యక్రమాన్ని కూడా మన జయరామన్న గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో మనమందరూ కూడా గమనించాలి. నిరుపేద కుటుంబాలు ఉన్నవాడు లేనివాడు అనేది ఏమి కాదు, కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు పదవులు పొందే తెలుగుదేశం పార్టీ గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలోనే జరుగుతుందని సదమంగా తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఏ మాదిరి కూడా ఒకే మాటగా చెప్పారు, గతంలో అన్నని ఒకవైపే చూశారు, మనని గుంతకల్ నియోజకవర్గం రాకుండా ముందు ఆయన్ని దగ్గర ఉండి చూడలే, దగ్గరుండి ఎమ్మెల్యేగా ఎలక్షన్కి డిక్లేర్ చేసిన తర్వాత దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అన్నగారి దగ్గరికి వచ్చినప్పుడు పనిచేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం, ఆయన ప్రేమ అనురాగాలు చూసి ఆ రోజు ఆయనే చలించిపోయి నేను మళ్ళీ గుమ్మనగా గుమ్మనూరు అన్నగారి ఒక కార్యకర్తగా పనిచేస్తాను, ఆయన దగ్గర నేను పనిచేస్తానని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మూమెంట్లో ముప్పై రోజులు కూడా అన్న వెనక తిరిగి ఆయన కష్టపడిన దానికి అన్న కూడా గుర్తించి ఈరోజు గవర్నమెంట్ ప్లీడర్గా ఈరోజు ఎన్నిక చేయడం ఇదొక గొప్ప అవకాశం అని చెప్పి సందర్భంగా ఈరోజు ఆయన కూడా వేదిక ముందు చెప్పుకున్నారు. కాబట్టి ఆ రోజు అటువంటి ఆ రోజు ఆయన చూశారు కాబట్టి ఆ రోజు చూ చూసింది వేరే, నేను ఈ రోజు చూసేది ఆ నాయకుని వేరే అని చెప్పి ఈరోజు మన హేమాద్రి గారు కూడా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా మనమందరూ కూడా నాయకులు కూడా అందరూ కూడా గమనించుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక అవకాశం దక్కుతుంది. కాబట్టి ఏదైనా ఉండాలంటే ఒక పది ఒక్కొక్కరికి మాత్రమే దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా మన జరబోయే దినంలో ప్రతి ఒక్కరికి మన రాజకీయంగా అన్ని రకాలుగా ఆదుకుంటారని చెప్పి ఎమ్మెల్యే గారు ఈరోజు మన అందరూ కూడా మీ సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారికి హేమాద్రి గారు సన్మాన కార్యక్రమాన్ని ఈరోజు చేయడం అనేది ఆయన కూడా పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.